శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నన్ను మనసులో తలుచుకొని అక్షయ పాత్రను తాకు బిడ్డ, తర్వాత జరగబోయే అద్భుతాన్ని నువ్వే చూసి ఆశ్చర్యపోతావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీవు అక్షయ పాత్రను కాదనకుండా పాత్రను తాకావు కదా, నీకు బాబాగారు ఎలాంటి సమాధానం చెప్పాలనుకుంటున్నారో శ్రద్ధగా వినమ్మా. నీ సాయి మాటలను అంటే నీ సాయి మాటలపై నమ్మకం ఉంచి ఆలకించు. నీ మనసులో ఉన్నటువంటి కలతలో నీ సమస్యకు ఒక మంచి పరిష్కార మార్గం దొరుకుతుంది. అయితే నీ జీవితంలో ఒక మంచి దారి కూడా దొరుకుతుంది బిడ్డ. నిన్ను వద్దు అన్న వెళ్ళిన వాళ్ళే తొందరగా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి రాబోతున్నారు. ఆ రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయమ్మా. ఇది నిజం. అంటే నువ్వు ఎన్నో రోజులు బాధలు అనుభవిస్తున్నావు కదా, నువ్వు ఊహించిన విధంగా హఠాత్తుగా ఒక శుభవార్తను నీ ముందుకు తీసుకువస్తాను. ఆ సమయం కూడా వచ్చేసింది బిడ్డ. నువ్వు పరధ్యానంగా ఉండకు. వెంటనే ఆ శుభవార్త ఏంటని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అందుకే ఈ సందేశాన్ని నీకు తెలియపరచడానికి ఎన్నో రోజులుగా నేను ఏ విధంగా నీ నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. శ్రద్ధగా విను. ఎన్నోసార్లు నీకు ఇబ్బంది కలిగించాలని, నిన్ను అనగదొక్కాలని ఎన్నో ప్రయత్నాలైతే చేస్తున్నాను. నిన్ను దెబ్బ కొట్టాలని కూడా చూస్తున్నారు. కానీ అలాంటివేవి కూడా నీ జీవితంలో నీకు అస్సలు ఎదురవ్వలేదు కదా. ఎందుకంటే నువ్వు చేసిన పుణ్య ఫలితం వల్ల, నువ్వు చేసిన దాన ధర్మాల వల్ల అవి ఏవి కూడా నీ దగ్గరకు రాలేదు. నీ జీవితం అనేది నిన్ను రక్షించుకుంటూ ఉంది బిడ్డ. అది కూడా నీ యొక్క కర్మ ఫలితాలన్నీ కూడా బాగున్నాయి కాబట్టి నీకు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా నువ్వు సంతోషంగా రాగలుగుతున్నావు. నీ యొక్క పయనాన్ని కొనసాగించుకుంటున్నావు. నీ యొక్క మంచి పనులే నిన్ను నీ యొక్క ఆపద నుంచి కాపాడుతూ వస్తున్నాయి. నువ్వు చేసే మంచి పనులే నీకు శ్రీరామ రక్షగా ఉన్నాయి. నేను నీతో ఉన్నానని తెలుసుకోవాలని చుట్టూ ఉన్నవాళ్ళు నీకు చెడు తలపెట్టాలని, చెడు చెయ్యాలని చూస్తున్నారు. కానీ అది వారికి ఎలా సాధ్యమవుతుందో చెప్పు. అది వాళ్ళకి సాధ్యం కాని పని. వారు ఏది చెయ్యాలన్నా సరే తప్పకుండా వాళ్ళని దాటి చేయాలి. అదే వారికి సాధ్యం కదమ్మా. ఎప్పుడు కూడా నీ బాబాను నమ్ము. నీ బాబా నీకు రక్షణ కవచంలా అండగా ఉండగా నేను ఎప్పుడు కూడా రక్షించుకునే ఉంటాడు. నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నానమ్మా. నిన్ను తాకడం ఎవ్వరి వరం కాదు, అంటే ఎవ్వరి తరం కూడా కాదు బిడ్డ.
అసలు నీ దగ్గర ఎవరైనా సరే రాణిస్తానా? ఇవన్నీ కూడా ఎవరు చేస్తున్నారు? ఎవరు నీకు చెడు తలపెట్టాలని చూస్తున్నారని అనుకుంటున్నావు కదా, అసలు వాళ్ళు ఎవరూ కాదు, వారందరూ కూడా నీ చుట్టూ తిరిగేవారే బిడ్డ. నీ చుట్టూ తిరుగుతున్నవారే నీ వాళ్ళని నువ్వు మోసపోతున్నావు. ఆ వ్యక్తి ఎవరు అని తెలిసిన రోజు వీళ్ళ నాకు చెడు తలపెట్టాలని చూసిందని నువ్వే ఆశ్చర్యపోతావు. అసలు నాకు చెడు తలపెట్టాలని చూసింది ఇతనేనా అని నువ్వే ఎంతగానో నిన్ను నువ్వు కూడా అసలు మర్చిపోతావు బిడ్డ. ఆ వ్యక్తి ఎవరో నీకు ఇప్పుడు తెలియడం లేదు కదా, కాబట్టి అలాంటి వ్యక్తులు ఎవరో తెలుసుకోకముందే నువ్వు ఎవరితోనైనా సరే జాగ్రత్తగా ఉండాలి. నీ యొక్క సొంత విషయాలు ఎవరితో కూడా అస్సలు పంచుకోకమ్మా. నీ మనసులోనే వాటిని పదిలంగా దాచుకో. ఒకవేళ ఎవరికైనా చెప్పాలి అనుకుంటే నువ్వు నాతో పంచుకో. నీ తండ్రి నేనున్నాను కదా, నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చూపిస్తాను. నీకు సరైన మార్గాన్ని చూపించే బాధ్యత నాది బిడ్డ. నీ చుట్టూ ఉన్న వాటిలో తప్పులు ఎంతోమంది నీకు తండ్రిగా తెలియచేయడం కాదు, అలా ఎప్పుడు కూడా చెప్పను. అలానే నీ చుట్టూ ఉన్న వ్యక్తులతో జాగ్రత్తగా ఉండు. నీకు కేవలం ఎప్పుడు కూడా నిత్యం తెలుపుతూ వస్తున్నాను కదా, ఎందుకంటే నీ చుట్టూ ఉండేవాళ్ళు మంచివారు చెడ్డవారు ఎవరూ కూడా నీకు తెలియడం లేదు. మంచివారితో పాటు చెడ్డవారు కూడా ఉన్నారు. కానీ నువ్వు మాత్రం ఎవరిని కూడా అనుమానించకు. ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తూ వస్తున్నావు. ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు కూడా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. కాబట్టి నువ్వు దేనికి కూడా భయపడకు, ధైర్యంగా ఉండు. నీ తండ్రిపై నమ్మకం ఉంది కదా, ఇకపై నువ్వు సంతోషంగా ఉండు. ఇక మిగిలిందంతా కూడా నేను చూసుకుంటానమ్మా. ఇకపై నువ్వు నీ యొక్క మనస్తత్వాన్ని కోల్పోకుండానే, మనశ్శాంతిని కోల్పోకుండా, నీ యొక్క ధైర్యాన్ని కోల్పోకుండా నువ్వు మంచిగా ఉండు. తర్వాత నీ జీవితంలో జరిగే అద్భుతాలు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. చూడు తల్లి, నేను అనుమతిస్తేనే కదా నువ్వు నా దగ్గరికి వచ్చేది, నా దర్శనాన్ని కూడా నువ్వు చేసుకునేది. ఎప్పుడైతే నువ్వు నా దగ్గరికి దర్శనానికి వస్తావో నన్ను నీ కల్లారా చూసుకోగలుగుతావు. అప్పుడు వెంటనే నేను కూడా నీకున్న దోషాలన్నింటినీ కూడా, సర్వ వ్యాధులను సైతం అన్నీ కూడా తొలగిపోయి నీకు మంచి జీవితాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాను. తప్పకుండా నువ్వు కోరుకున్నది నీకు దక్కే విధంగా చేస్తానమ్మా. నువ్వు నన్ను అడగకపోయినా సరే నీకు కావాల్సినవన్నీ నీ తలుపు తట్టి మరి నేనే స్వయంగా నీ వద్దకు చేరుస్తాను. ఇక నువ్వు పరధ్యానంలో ఉండద్దు బిడ్డ, ఆనందంగా ఉండు. స్వయంగా నేనే నీ దగ్గరికి రప్పించుకుంటాను. ఇక సంతోషమేనా తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అక్షయ పాత్ర తాకిన వారందరికీ కూడా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.